సో ఓవరాల్గా ఒక డొనాల్డ్ ట్రంప్ ప్రపంచాన్ని ఏం చేయబోతా ఉన్నాడు, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి ఏంటంటే అసలు అమెరికాని ఏం చేయబోతా ఉన్నాడు అంటే, అమెరికాని మరి నీచ స్థితికి తీసుకుపోయి అదొక గొప్ప దేశంగా ఉండేది, ఈరోజు ఇంత దరిద్రంలోకి వెళ్ళిపోయింది, ఇంత పనికిరాని దేశంగా మారిపోయింది ట్రంప్ అనే ఒక ప్రెసిడెంట్ వల్ల అని చెప్పదలుచుకున్నాడా అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన కూడా ఒరిజినల్గా నేటివ్ బర్త్ కాదు అమెరికన్. సో ఆయన కూడా మైగ్రేటెడ్ ఫెలో. కానీ ఆయన ఏమనుకుంటుండంటే ఏదో అమెరికా మీద పగబట్టేసి అమెరికాని దరిద్రానికి దోసేసేసి పనికి రాకుండా చేయాలన్న ఒక కంకణం కట్టుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఆయన ఏ సభలో మాట్లాడితే ఏమని చెప్తా ఉన్నాడంటే, చైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం అమెరికన్స్ ఇండస్ట్రీస్ పెడతా ఉన్నారు, అలాగే ఉద్యోగాలను భారతీయులు నియమించుకుంటా ఉన్నారు అత్యధిక స్థాయిలో. సో ఐర్లాండ్ని సాకుగా చూపించేసేసి అత్యధికంగా కంపెనీలు సంపాదించుకుంటున్నాయి, అలాగే భారతీయులని ఉద్యోగాలు నియమించుకుంటా ఉన్నాయి. దీనివల్ల నేటివ్ అమెరికన్స్ అందరు కూడా నష్టపోతూ ఉన్నారు. సో కాబట్టి ఇక భవిష్యత్తులో అలా జరగకూడదు, ఓన్లీ అమెరికన్స్కి ఉద్యోగాలు ఇవ్వాలి, భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వకూడదు, చైనాలో కంపెనీలు పెట్టకూడదు అని చెప్పేసి ఆయన వాదిస్తూ ఉన్నాడు. అలాగే వార్నింగ్ ఇచ్చాడు కంపెనీస్కి. మరి దీని ద్వారా నిజంగా కనుక అమెరికాని అందరూ ఉద్యోగస్తులు ఖాళీ చేసి చైనా నిజంగా వాళ్ళ ఇండస్ట్రీని నిలవ చేయకపోతే అమెరికా అడుక్కోవడం తప్ప మరి ఇంకోటి ఉండదు. అది ట్రంప్కి అర్థం కాని అజ్ఞాని అతను. సో మరి అది ఎవరు అతనికి బోధిస్తారో తెలియదు, లేదా అమెరికా అడుక్కునే స్థాయికి వచ్చాక మిగతా దేశాలు అమెరికాని ఇప్పుడు అమెరికాలో ఉన్న స్థితిని ఇతర దేశాలు అడుక్కునే స్థితిని అమెరికా తెచ్చుకుంటుందా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది మనం అనుకోవడం తప్ప ట్రంప్కి ఆ బుద్ధి జ్ఞానం ఉన్నట్టయితే ఎక్కడ కనిపించట్లేదు. Thank you very much.